వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
తను రాసిండు రాజ్యాంగం.
ఈరోజు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో సమయంతల హై స్కూల్లో డాక్టర్ సాబ్ అంబేద్కర్ గారిది నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా వేడుకలు చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి ఆశయాల్ని అందరూ కూడా తూచా తప్పకుండా పాటించిన మహనీయుడు. ఆయన ఆశయాల్ని ఎవరు కూడా బలుగు బలహీన వర్గాల వారు ఆశాజ్యోతిగా నిలబడిన అంబేద్కర్ గారికి ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఆయన ఆశయాలు నెరవేరాలని, నెరవేరుతున్నాయని ఎంతో వైభవంగా ఈరోజు పండుగ కనుగ పండుగగా చేసుకోవడం, అంబేద్కర్ గారిని స్మరించుకోవడం కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు అదృష్టం కలిగినందుకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
పోరాటం అందరి కోసం చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.